అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వేసిన ఇంజెక్షన్ వికటించింది. పేషెంట్లకు టాక్సిమ్ 1 గ్రామ్ ఇంజెక్షన్ ఇచ్చారు వైద్య సిబ్బంది. ఇంజెక్షన్ వేసిన కొద్దిసేపటికే 22 మంది బాధితులు అస్వస్థతకు గురయ్యారు. వారిని వెంటనే అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రియాక్షన్ కు కారణమైన ఇంజెక్షన్లను సీజ్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. దీనిపై విచారణ చేపట్టనుంది వైద్య శాఖ. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో విశాఖ కేజీహెచ్ కు తరలించి చికిత్స అందించారు. 21 మంది పరిస్థితి నిలకడగా ఉన్నట్లు తెలుస్తోంది.
మంగళవారం నాడు రాత్రి సుమారుగా 10 గంటల టైంలో నక్కపల్లి హాస్పిటల్లో 22 మందికి పిల్లలకు పెద్దలకు అందరికీ కలిపి హాస్పిటల్లో ఇంజక్షన్ చేయడం వల్ల సుమారుగా 22 మందికి వాంతులు ఫిట్స్ లాగా అందరికీ రావడం జరిగింది. విషయం తెలిసిన అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ అనకాపల్లి హాస్పిటల్కి తరలించడం జరిగింది. అక్కడ 22 మందిలో 21 మందికి మెరుగైన వైద్యం చేయడం వల్ల పర్వాలేదు. ఒక వ్యక్తికి మాత్రం వైజాగ్ కేజీహెచ్ తీసుకెళ్ళడం జరిగింది. అతనికి కూడా పరిస్థితి బాగానే ఉన్నట్లుగా తెలిసింది.